Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. మీ అందరికీ నేను సుపరిచితుడిని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా జెండా కట్టలేనటువంటి కార్యకర్తలు లేనప్పుడు నేను జెండాలు కట్టినటువంటి వ్యక్తిని. ఈ రోజున దాదాపుగా పార్టీ పుట్టినప్పటి నుంచి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. కేదరాస్పేట 50 డివిజన్లో అంతకుముందు, ఇప్పుడు 34, దాంట్లో కార్పొరేటర్గా ఫస్ట్ టైం నేను గెలవడం జరిగింది. తర్వాత ఇప్పుడు 49 చిట్టినగర్ ఏరియాలో కార్పొరేటర్గా రెండోసారి గెలవడం కూడా జరిగింది. ఈ రోజున బీజేపీలోకి ఎందుకు వచ్చాను అని చెప్పేసి అని చెప్తే ఒకటే గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాలాంటి సీనియర్ మోస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే మీరు సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలుగా పనిచేసుకున్న వాళ్ళకి ఇంకెప్పుడు ప్రమోషన్స్ వస్తాయి? నాలాంటి బెజవాడలో వెల్ నోన్ పర్సన్ నేను.